లో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనం టీవీ నేను మీ షాన్వి ఈ రోజు మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ అంకం రావు గారు ఉన్నారు మరి ఆయనతో మాట్లాడదాం హాయ్ సార్ నమస్తే నమస్తే షాన్వి గారు సార్ ఇప్పుడు చూసుకుంటే వేణుస్వామి గారి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు సెలబ్రిటీల జ్యోతిష్యుడిగా తనకు అంటూ ఒక పేరుంది ఆయన చాలా సార్లు వివాదంలో తన పేరు ప్రముఖంగా వినిపించింది మరి ఈ రోజు చూసుకుంటే డింపుల్ హయాతి ఇంట్లో ఏదో పూజలు చేసినట్టు ఆ పూజలో మాంసాలు అలాగే మందు బాటిల్లు పెట్టి పూజలు చేయించినట్టు తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో పోస్ట్ చేశారు ఇది వరకు కూడా చాలా మంది సెలబ్రిటీలతో పూజలు చేయించారు అసలు మరి ఈ రోజు జరిగిన సంఘటన చూసుకుంటే హిందువులు ముఖ్యంగా పూజలు చేసేటప్పుడు కానీ లేదంటే ఏదైనా వ్రతాలు చేసేటప్పుడు నాన్ వెజ్కి దూరంగా ఉంటారు మరి ఈయన నాన్ నే తీసుకొచ్చి పూజలు పెట్టడం మనం ఎలా చూడొచ్చు వేణుస్వామి గురించి మనం ప్రత్యేకంగా చెప్పేది ఎప్పుడూ ఏదో వివాదాల్లో ఉంటాడు వివాదంగా మాట్లాడుతూ ఉంటాడు ఆయనే ముఖ్యమంత్రులు చేస్తున్నట్టు ఆయన ప్రతిభ వల్లే ప్రధానమంత్రులు అవుతున్నట్టు ఆయన చేసే పూజల వల్లే చిత్రాలు విజయవంతం అవుతున్నట్టు అగ్ర అగ్రకథానాయకులుగా వెలుగు వెలుగుతున్నట్లు ఇవన్నీ రకరకాలుగా ఆయన ఏది చేసినా ఎందుకంటే ప్రతిభ ఉన్న వాళ్ళకి ప్రచారాలు అక్కర్లేదు ఇదోటి గుర్తుపెట్టుకోవాలి ముందు శక్తిమంతులకి వేరే వాళ్ళ గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు మరి ఆయన ఇంత ప్రచారం చేసుకుంటున్నాడు అంటే కావాలని వీళ్ళందరినీ సరే వెళ్ళే వాళ్ళ గురించి కానీ మరి ఆయన గురించి కానీ మనం దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కానీ ఇప్పుడు దీనికి సంబంధించినంతవరకు ఓసారిగా మనం చూసుకుంటా ఉంటే మద్యాన్ని మాంసాన్ని అక్కడ పెట్టి పూజ చేయటం అనేది సహజంగానే హిందువులకి మనోభావాలు దెబ్బతీస్తాయి అందుట్లో అనుమానం ఏం లేదు మరి ఆయన అలాంటి పందాన్ని మొట్టమొదటి కూడా కొన్ని వివాదాలకు సంబంధించిన మాట్లాడుతూ ఉంటాడు అలాగే రాజకీయ నాయకుల గురించి భవిష్యత్వాన్ని ఆయనే చెప్తూ ఉంటాడు పలానా వాళ్ళు ముఖ్యమంత్రి కాబోతున్నారు పలానా వాళ్ళు ఇలా కాబోతున్నారు నేను చెప్తున్నాను మీరు చూసుకోండి అని అంటారు మరి గతంలో అవన్నీ వికటించిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ జనాల్లోకి మళ్ళీ ఏదో విధంగా ప్రచారం రావడం కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడని అయితే నేనైతే భావిస్తాను నిస్సందేహంగా ఇప్పుడు ఒక వ్యక్తికి అంటే మీరు ఒక నమ్మకంగా ఉండే ఉన్న వ్యక్తిని తీసుకొచ్చేసి వారి చేత పూజలు పురస్కారాలు చేయించుకుంటే అతను కనుక అభివృద్ధి చెందాడు అనుకోండి అంటే వ్యాపారపరంగా కావచ్చు లేకపోతే ప్రజాదరణతోటి ప్రజానాయకుడు కావచ్చు లేకపోతే చిత్రకథ నాయకుడు కావచ్చు చిత్రకథ నాయకుడు కావచ్చు వీళ్ళందరూ గనక విజయవంతం అయితే సహజంగానే వాళ్ళే చెప్తారు పలానా పలానా స్వామి వల్ల నేను ఇలా జరిగింది కాబట్టి మీరు ఏదైనా అవకాశం ఉంటే చూసుకోండి ఆయన బాగా చేస్తున్నాడని చదువుతారు వాళ్ళకు కూడా తెలిసిద్ది ఎవరు వాళ్ళు ఇలా చేస్తున్నారు ఏంటనేది తెలియనప్పుడు ప్రచారం అనేది చేసుకుంటూ ఉంటారు అంటే ఇప్పుడు ఈయన చేసేవన్నీ విజయవంతం కాకపోవటం వాళ్ళు ఎవరు వచ్చి బయటకు వచ్చి చేయలేకపోవడం వల్ల ఏదో చేస్తున్నాను నేను నా దగ్గరికి ఇంకా ఈ ప్రజాదరణ ఉన్న వాళ్ళందరూ వస్తున్నారు నా వాళ్ళే వాళ్ళకి ఏదో మేలు జరుగుతుంది వాళ్ళకు ఉన్నటువంటి శన్ని అంతా నేను వదలగొడుతున్నాను మేలు చేయబోతున్నాను కాబట్టి వీళ్ళందరూ నా దగ్గరికి వస్తున్నారు అంటే బలహీన మనకి మనసు బలహీనంగా ఉన్న సందర్భంలోనే ఇలాంటి వాళ్ళని నమ్ముతాం మామూలుగా ఏదన్నా ఎదురు దెబ్బలు అనుకోండి ఎవరో ఒకళ్ళు చూతారు పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే తా కడతారేనో లేకపోతే పలానా వాళ్ళ దగ్గర పూజలు చేస్తారేనో పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే యాగాలు చేపిస్తారనో తలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే హోమాలు చేపిస్తారని చూపుతూ ఉంటారు కాబట్టి ఇలాంటి వాళ్ళు బతుకుతూ ఉన్నారు నిజంగా వీళ్ళంత గొప్పవాళ్ళు అయితే ఈ వీళ్ళకే అన్నీ మార్చేవాళ్ళు అయితే ప్రకృతికి సంబంధించి విపత్తులను ఆపండి ప్రజలకి హానికరం చేసే వాటిని నిరోధించే విధంగా పూజలు చేయండి అలాంటిది కాకుండా మధ్యాహ్నం నువ్వు ప్రోత్సహిస్తున్నావు అంటే నువ్వు అసలు ఎలాంటి స్వామివి ఇది కదా ఆలోచించుకోవాల్సింది ప్రజలు కూడా ఇప్పుడు వేణుస్వామి గురించి పక్కన పెడితే మరి పూజలు చేయించుకుంటున్న సెలబ్రిటీస్ కూడా ఉన్నారు కదా మరి వాళ్ళెందుకు పిచ్చిగా నమ్ము అదే బలహీనతలు ఎవరో ఒకళ్ళు ఇప్పుడు ప్రతిభ ఉండి అందం ఉన్నారనుకోండి కథానాయకులుగా రాణిస్తూ ఉంటారు అందం ఉండి కూడా ప్రతిభ లేకపోతే కొంతమంది అనగడిపోతూ ఉంటారు చాలా మందిని చూసాము అందము లేకుండా ప్రతిపత్తి ఒకటి రాణించిన కథానాయకులు చాలామంది ఉన్నారు అందులో ఎలాంటి సందేహం కూడా లేదు కానీ ఏమీ ఉండా లేకపోయినా కూడా ఏదో విధంగా మనం పూజల ద్వారానే మనకి మేలు జరిగిద్దనుకోవడం మాత్రం మూర్ఖత్వం కిందే వస్తుంది ఆ లెక్కన అందరూ పూజలు చేసుకుంటే వాళ్ళే ఉంటారు కదా కానీ పూజల వల్ల పనులు జరగవని చాలామందికి తెలియని విషయం కానీ ఇంకా నమ్ముతూనే ఉన్నారు దాని గురించి అట్లానే ముందుకెళ్తా ఉన్నారు ఇది ఎప్పుడు మారుతుందో అర్థం కావట్లేదు రోజు రోజుకి ఇది ఎక్కువ అవుతా ఉంది అవును చూస్తా ఉంటే ముఖ్యంగా ఇలాంటి వాళ్ళలోనే చాలా ఎక్కువ కనపడతా ఉంది దాన్ని చూసి మా సామాన్యుడు కూడా అనుసరిస్తూ ఉంటాడు సెలబ్రిటీస్ చూసి ఎవరైనా నేర్చుకుంటారు ఇట్లా ఇంత పెద్దవాళ్ళే చేస్తున్నారంటే మనం చేయడంలో వీళ్ళే మూర్ఖంగా ప్రవర్తిస్తే మరి సామాన్య ప్రజలు కూడా నమ్ముతారు కదా ఇప్పుడు జరుగుతుంది అదే కదండి ఇప్పుడు వాస్తవాలు చూసుకుంటా ఉంటే మరింత మంది బాబాలు స్వాములు ఇలా వెలుగుతున్నారు అంటే నిజంగా నేను అనేది ఏంటంటే ప్రజలకు ఉపయోగకరపడే కార్యక్రమాల చేస్తున్నారా సొంత శక్తి సామర్థ్యాలు ఉంటే ప్రజలకు ఏదైనా మేలు చేసే కార్యక్రమాలు అయినా చేస్తున్నారా అవి కాకుండా వాళ్ళకి ఎలా ఎలాగ చేస్తామంటే వీళ్ళని అసలు ఎందుకు ప్రజాదరణ చేయాలి దీని గురించి ఒకసారి ఆలోచించాలి మరి ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే ఇప్పుడు అమ్మవారి పూజ అయ్యేటప్పుడు చాలా మంది మాంసాన్ని బలిస్తారు కదా మరి ఇక్కడ దేవుడి ముందు ఇట్లా మాంసాన్ని పెట్టడం కరెక్ట్ అంటారా అదే హిందూ సాంప్రదాయం ప్రకారం దేవుడి దగ్గర ఏదన్నా పూజలు పురస్కారాలు చేసినప్పుడు చెయ్యరు చెయ్యరు హోమాల దగ్గర కూడా మాంసం ఉండదు ఉండదు మరి ఆయన ఏ ప్రాతిపదికన ఏం చేశాడనేది ఆయన గోరణిస్తుంది తప్ప అర్థం కాదు ఓన్లీ తన ఫేమస్ అవడానికి మాత్రమే చేశారంటుంది మరి దీన్ని సపోర్ట్ చేసే సెలబ్రిటీస్ని మనం ఎలా ఎలా చూపించవచ్చు ఇది తప్పని తెలుసు కదా హిందూస్ ధర్మంలో పూజల దగ్గర పెట్టకూడదని మరి ఇట్ట సెలబ్రిటీస్ సపోర్ట్ చేయడాన్ని మనం ఎలా చూడొచ్చు దాని మీద ఒకరు మీద చర్యలు తీసుకుంటే కానీ దీనికి అంటే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారా వేయన దాన్ని ఖండించాలి కదా ఇప్పుడు వాళ్ళు కూడా దాన్ని అనుమతించారంటే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు అంత ధైర్యంగా ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు అంటే అంత ఆలోచించకుండా పోస్ట్ చేశారా అదే ఏదో వివాదాలకి అయితేనే ఇంకా ప్రాచుర్యం వస్తుంది ఇలాంటివి చేస్తూ ఉంటారు సహజంగా సహజంగా దీన్ని కూడా ప్రభుత్వాలు కొంచెం కఠినంగా తీసుకుని ఇలాంటి కొంచెం అదుపు చేయగలిగితేనే అలాంటి వాళ్ళు కొంచెం శిక్షలు ఎత్తే మిగిలిన వాళ్ళు దాన్ని అనుసరించకుండా ఉంటారు థ్యాంక్ యూ సార్